ఇతర జీవం. అల్లాహ్ ప్రపంచాలను రెండు దశలుగా సృష్టించాడు. మనిషిని సృష్టించడానికి చాలా ముందుగానే వీటిని సృష్టించడం జరిగింది. ఇందులో సమస్త జీవ విశేషాలను, జంతువులు, చెట్టు చేమలు వగేరా లక్షలాది రకాల వాటిని నీటి ద్వారా నాలుగు దశాలుగా సృష్టించడం జరిగింది. అల్లాహ్ ప్రతీదీ జంటలుగా సృష్టించాడు. జంతువులను, చెట్టు చేమలను లేక నిర్జీవ పదార్థాలను, మనకు జీవం లేనివిగా కనిపించే రాళ్ళు వగేరాలను అన్నింటినీ ఆయన జంటలుగానే సృష్టించాడు. మానవులను మాత్రమే కాదు, ప్రకృతి శక్తులను కూడా జంటలుగా సృష్టించాడు. ప్రతి చోట పాజిటివ్, నెగిటివ్ శక్తులు కూడా ఉన్నాయి. రాత్రితో పాటు పగలు, పరమాణువులతో ప్రోటాన్లతో పాటు ఎలక్ట్రాన్లు, ఇలాంటి ఉదాహరణలు మనకు చాలా కనబడతాయి. పోషణ సమతుల్యం. అల్లాహ్ అన్నింటికీ పోషణను ప్రసాదించాడు. ప్రతి వస్తువు దానికి సంబంధించిన అల్లాహ్ నిర్దేశించిన చట్టానికి, తక్దీర్కు లోబడి పనిచేస్తోంది. అన్నీ ఖచ్చితమైన సమతుల్యానికి లోబడి ఉన్నాయి. దీనినే ప్రకృతి చట్టంగా లేదా అల్లాహ్ సాంప్రదాయంగా పిలుస్తాము. అహ్కాం లేక ఆదేశాలు అన్న పదం శాశ్వత నియమాలను సూచిస్తుంది. వాటిని అల్లాహ్ తప్ప మరెవ్వరూ మార్చలేరు. అల్లాహ్ వెలుతురు నుంచి దూతలను, మలాయికాను సృష్టించాడు. అగ్ని నుంచి జిన్నులను సృష్టించాడు. ఇంగ్లీష్లో జీనీ అన్న పదం అరబీ జిన్ పదం నుంచి పుట్టినదే. వీటన్నింటినీ తన ఆరాధన కొరకు సృష్టించాడాయన. ఈ ప్రాణులు అల్లాహ్ ఆదేశాలను తూచా తప్పక పాటిస్తాయి. అయితే జిన్నుల స్వభావం దైవదూతల స్వభావానికి భిన్నమైనది. జిన్నుల్లో మంచివి, చెడ్డవి ఉన్నాయి. మనిషి మాదిరిగా తమ నడవడికను ఎంచుకునే స్వేచ్ఛ వీటికి కూడా ఉంది. అందువల్ల తమ పనులకు గాను అల్లాహ్కు జవాబు చెప్పుకోవలసిన బాధ్యత కూడా వాటిపై ఉంది. మానవ సృష్టి. ఆ పిదప అల్లాహ్ మనిషిని సృష్టించాలని నిర్ణయించాడు. ఆయన దైవదూతలతో ఈ విషయం చెప్పినప్పుడు వారు తమ వల్ల జరిగిన ఏదైనా పొరపాటు వల్ల అల్లాహ్ అసంతృప్తి చెందాడేమో అని భావించారు. తాము దైవదూతలు దేవుని ఆదేశాలను తూచా తప్పక పాటిస్తున్నప్పుడు భూమిపై కల్లోలాన్ని, రక్తపాతాన్ని సృష్టించే ప్రాణిని మీరు సృష్టిస్తారా అని వారు దేవుణ్ణి ప్రశ్నించారు. తాము కేవలం దేవుణ్ణి ఆరాధించడం తప్ప మరేదీ తెలియని వాళ్ళమని అన్నారు. అయితే అల్లాహ్ వారికి జవాబిస్తూ, మీకు తెలియనిది నాకు తెలుసు. నేను కోరినది సృష్టిస్తాను. నేను కోరిన వారిని భూమిపై ప్రతినిధులుగా నియమిస్తాను.
ఇప్పుడు అస్పష్టంగా ఉన్నది తర్వాత మీకు బోధపడుతుంది. నేను మనిషిని సృష్టించి అతన్ని సజీవంగా రూపొందించినప్పుడు మీరందరూ అతనికి సాష్టాంగ పడవలసి ఉంది అన్నారు. ఆ విధంగా అల్లాహ్ ఆదాం అలైహి వసలాంను సృష్టించారు. అంటే మనిషిని నల్ల మట్టితో సృష్టించారు. ఆదాం అలైహి వసలాంను సృష్టించిన అల్లాహ్ ఆత్మను అంటే దివ్యశక్తిని మనిషిలో ప్రవేశపెట్టారు. మనిషి శరీరం ప్రాణం పోసుకుంది. ఆదాం అలైహి వసలాం మొదటి మానవునిగా అవతరించారు. ఆ పిదప అల్లాహ్ ఆయన జ్ఞానాన్ని ప్రసాదించారు. సృష్టిలోని మిగిలిన వాటన్నింటికన్నా ఎక్కువ జ్ఞానాన్ని ప్రసాదించారు. దైవదూతలకు ఉన్న జ్ఞానం తమ విధి బాధ్యతల పరిధికి పరిమితమైనది. కానీ మనిషికి తన జ్ఞానాన్ని పెంపొందించుకునే శక్తిని ప్రసాదించడం జరిగింది. ఆ విధంగా మనిషి విశ్వంలోని చాలా విషయాలను అర్థం చేసుకునే సామర్థ్యం పొందాడు. అల్లాహ్ ఆదాం అలైహి వసలాంకు భూమిపై ఉన్న అన్ని వస్తువుల స్వభావాన్ని బోధించారు. ఆ తర్వాత ఆయా వస్తువుల స్వభావం గురించి మీకు తెలిస్తే చెప్పండని దైవదూతలను ప్రశ్నించాడు. దైవదూతలు జవాబిస్తూ, సకల స్తోత్రాలు అల్లాహ్కే, మీరు ఇచ్చిన జ్ఞానం తప్ప మాకు మరేదీ తెలియదు. సత్యమేమంటే మీకే సమస్తం తెలుసు అన్నారు. ఆ పిదప అల్లాహ్ ఆదాం అలైహి వసలాంతో వారికి ఈ వస్తువుల పేర్లు, లక్షణాలు, వాటికి సంబంధించిన సమాచారం చెప్పమన్నాడు. ఆదాం అలైహి వసలాం ఆయా వస్తువుల గురించి వివరించిన తర్వాత అల్లాహ్ దైవదూతలతో, నేను మీకు చెప్పలేదా నాకు భూమి ఆకాశాల సమస్త రహస్యాలు తెలుసని, మీకు పైకి చెప్పేవి మీరు దాచేవి అన్నీ నాకు తెలుసని అన్నారు.